ఆ రోజు మహాలయ పక్షం శ్రద్ధ తర్పణ విధానం మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. మహాలయ పక్షం అంటే 21 సెప్టెంబరు 2025. ఆ రోజు అమావాస్య రోజు ఆదివారం ఉదయం ఎలా సిద్ధం అవ్వాలంటే సూర్యోదయం అవ్వంగానే స్నానం చేయండి. పంచగవ్యము అంటే తెలుసు కదా, పంచగవ్యము అంటే 5తో తయారు చేసిన పాలు, నెయ్యి, పంచ గోమాతల మూత్రము, పేడ, ఓకే, పెరుగు, పాలు వీటితో తయారు చేసిన తీసుకోండి. లేదు అంటే దొరకలేదు ఎన్ని లేదంటే పంచగవ్యం లేకపోతే మీరు శుద్ధ నీటితో చేసుకోవచ్చు. ఆచమనం అంటే 3 సార్లు నీరు తీసుకోవటాన్ని ఆచమనం అంటారా. 3 సార్లు నీరు ఆచమనం అంటే 3 సార్లు నీరు పుచ్చుకునేటప్పుడు మంత్రం ఉంటుంది. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. సో ఉదయాన్నే మీరు తయారు అయ్యి లేచి శుద్ధిగా తయారయ్యి సూర్యోదయం తర్వాత స్నానం చేయండి. ఈ పంచగవ్యం దొరకలేదు అంటే శుద్ధ నీటి తీసుకోండి. 3 ఆచమనం అంటే 3 సార్లు చేతిలోకి తీసుకుంటా ఈ మంత్రాలు చదువుతూ ఆ నీటితో పాటు నువ్వులు తీసుకొని వదులుతూ ఉండాలి. శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. పూజ స్థలం ఏంటంటే దక్షిణ దిశగా కూర్చోండి. పీఠం అంటే పీట పెట్టుకోండి, లేదంటే వేదిక కొంచెం అక్కడ గడ్డి ఉంటే గడ్డి పరచుకోండి, లేదు ఏం లేకపోతే ఏదైనా ఒక చాపేసుకోండి. దాని మీద చిన్న పాత్రలో నీరు, గంగాజలం ఉంటే ఉత్తమం, లేదా నీరు, నువ్వులు ఉంచుకోండి, కొంచెం పుష్పాలు ఉంచుకోండి. ఓకే, ఆచమనం అంటే 3 సార్లు నీరు పుచ్చుకోవాలి. ఈ నీరు పుచ్చుకునేటప్పుడు ప్రతిసారి కుడి చేతిలో నీరు తీసుకునేటప్పుడు మంత్రం ఎలా చదవాలి? ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. మళ్ళీ ఇంకోసారి నీరు తీసుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. 3 సార్లు నీరు పుచ్చుకోవటం అంటే ఆచమనం అంటే. ఇప్పుడు సంకల్పంగా కుడి చేయిలో కొద్దిగా నీరు, అక్షతలు తీసుకొని ఇలా సంకల్పం చేసుకోండి. అంటే ఇలా అనుకోండి, మమ సమస్త పితృదేవతానుగ్రహార్థం మహాలయ పక్ష తర్పణం కరిష్యే. తర్పణం 3 సార్లు ఇవ్వాలి, 3 సార్లు ఇవ్వాలన్నమాట. చేతిలో నీరు ప్లస్ నువ్వులు తీసుకొని కిందకు పారబోయాలి. ఆ పారబోయటం అంటే తర్పణం చేస్తున్నాం. మొదటిసారి వేసేటప్పుడు మొదట తండ్రి వంశం కోసం ఓం పితృభ్యః స్వధా నమః. తరువాత మళ్ళీ తల్లి వంశం ఓం మాతా మహేభ్యః స్వధా నమః. తర్వాత మీ గోత్రానికి మీ వంశానికి చెందిన అందరు పితృదేవతలందరికీ కూడా ఓం మాతా మహేభ్యః స్వధా నమః.
అన్న ఇవన్నీ 3 సార్లు తర్పణాలు చేసిన తర్వాత నైవేద్యం ఆహార సమర్పణ, ఇంట్లో వండిన అన్నము ఆ రోజు ఏం వండుతారో అవన్నీ ఆకులో వడ్డించి మీరు అక్కడ ఉంచండి. ఇదా చెప్పాలి పెట్టేటప్పుడు. సమర్పణ అంటే మీరు నైవేద్యం సమర్పించేటప్పుడు ఓం పితృభ్యః, ఓం పితృభ్యః స్వధా నమః, ఇదం పితృభ్యః సమర్పయామి. ఆహారాన్ని తరువాత పక్షులకి పశువులకి ఇవ్వండి. దానం ఎవరికైనా పేదవారికి భోజనాలు, బ్రాహ్మణులకి అలాంటి భోజనం పెట్టడం శ్రేష్టం. బియ్యం, బట్టలు, నువ్వులు లేదా డబ్బు దానం చేయండి. ప్రణామం చివరగా చేతులు జోడించి ఇలా ప్రార్థించాలి. ఎలా ప్రార్థిస్తారు? ఓం పితృభ్యో నమః, మా పితృదేవతలు సంతృప్తి చెందవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత పితృదేవతల మీ తాత ముత్తాతలు, అమ్మమ్మ కానీ, తండ్రి గారు కానీ, మీ నాయన సైడు అంటే నాన్న నాన్న కానీ, అమ్మ అమ్మ కానీ, అమ్మ తండ్రి గారు కానీ, నాన్నగారి అమ్మ కానీ, ఇట్లా వాళ్ళ పేర్లు తెలుసుంటే వాళ్ళ మనసులోని స్మరిస్తూ వాళ్ళని ఇంకా చేస్తే ఇంకా శ్రేష్టం అన్నమాట. ఇక్కడ చేసే విధానం సాధారణం, కానీ శ్రద్ధ ఉండాలి, భక్తి ప్రధానం. శ్రద్ధతో చేయండి. మీ పితృదేవతలు సంతోషించారు అంటే మీకు పితృదోషాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈతి బాధలు, సంసార బాధల నుంచి తొలగుతారు. మన వివాహ పరిచయ వేదికలు నేను ఎప్పుడు చెప్తున్నాను, మీరు వివాహాలు లేట్ అవుతున్నాయి, మీరు అనుకున్నట్టు జరగటం లేదు అన్నప్పుడు నేను చెప్పాను, మనకు దానాలు ఉండాలి, అంతే మనకు అవకాశం, ఒక గోశాల మీరు దానం చేయండి అని చెప్పాను. నా దగ్గర ఎంతోమంది సర్వీసు తీసుకొని రూపాయి కూడా గోశాలకు దానం చేసే మనస్సు లేదు. అది వాళ్ళ నేను చెప్పలేను, అది అంటే వాళ్ళు చేసుకోమని చెప్పాను, ఒక దారి చూపించాను. మీ దగ్గర ఉన్న కర్మదోషాలను తొలగించుకోవటానికి ఇది ఒక మార్గం, దాన ధర్మాలు. రెండోది పితృదోషాలు తొలగించుకోవటానికి ఇది మంచి అవకాశం. మహాలయ అమావాస్య 21 సెప్టెంబర్ 2025న మీకు వస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు సర్వపితృ అంటే ఆ రోజు ఏ తిథితో సంబంధం లేకుండా, మీ తండ్రి గారు ఏ తిథిలో పుట్టారు అవన్నీ సంబంధం లేకుండా సర్వపితృ 21 సెప్టెంబర్ అందరూ చేయొచ్చు, చేయండి. ఇది ఇందులో మీరు చేసే విధానంలో జనరల్గా ఇది మంచి శ్రద్ధతోటి సంకల్పంతో చేస్తే మీరు చేసేది ఎట్లా చేసినా కూడా, అంటే దక్షిణ దిక్కుగా కూర్చొని ఆ వదిలేటప్పుడు కానీ ఆ మంత్రాలు చదివేటప్పుడు ప్రాక్టీస్ చేయండి, అది చాలా ఈజీ. కానీ మీరు మీ తల్లిదండ్రులతో ఎంత శ్రద్ధా భక్తితోటి మీ పితృలందరినీ కూడా ఆహ్వానిస్తూ వాళ్ళకి తర్పణం ఇస్తూ ఆ నీరు, శుద్ధమైన నీరు నువ్వులతో కలిపి ఆ మంత్రాలు చదువుతూ శ్రద్ధతో చేసే విధానమే గొప్ప ఇక్కడ. అంతేగాని మీరు అది ఆ పద్ధతి వస్తుందా రాలేదా, జనరల్గా నీరు తీసుకుంటారు, చేతిలోకి నువ్వులేస్తారు అనేటప్పుడు కేశవాయ నమః మీరు చెప్పిన ప్రకారం అని మీరు పలుకుతారు. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అంటారు. అనేటప్పుడు అక్కడ నీళ్ళు తీసుకొని నువ్వులే తీసుకొని వదులుతారు, తర్పణం చేస్తారు. సో ఇక్కడ చేసే విధానం జనరల్గా నడిచిపోద్ది, మీ శ్రద్ధతో చేయండి. ఇది ప్రతి ఒక్కరూ చేయండి. తర్వాత నేను నిన్న ఇచ్చిన మహాలయ పక్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి పితృస్తుతి అని నేను ఒక నిన్న ఇచ్చాను, అందరికీ కూడా పంపించాను. నేను ఈ మహాలయ పక్షాలు ప్రారంభం అవుతున్నాయి అని చెప్పేసి నిన్న పితృల్ని ఎలా స్తుతిస్తారు, అది మీరు మహాలయ అమావాస్య రోజు తర్పణాలు చేస్తారు. ఈ లోపల మీరు ఆ పితృల్ని స్తుతించే కొన్ని శ్లోకాలు చెప్పాను. అది రోజు చేసుకోవచ్చు, తల్లిదండ్రులు ఉన్నోళ్ళు చేసుకోవచ్చు, లేనోళ్ళు చేసుకోవచ్చు అని కూడా చెప్పాను. అందువల్ల మీకు ఈతి బాధలు, మీ సంసార బాధలు తొలుగుతాయని చెప్పాను. ఇది ఈ స్తోత్రాలు నేను చెప్పే స్తోత్రాలని మనకి శ్రాద్ధ దినాలు అందే కాక ప్రతిరోజు ఎవరు చేసుకోవచ్చు అని చెప్పాను. అందులో మన బ్రహ్మదేవుడు బ్రహ్మపురాణంలో పితృల్ని ఎలా పితృదేవతల్ని స్తుతించిన ఈ స్తోత్రాలని బ్రహ్మ ఉవాచ అంటే ఆయన ఎట్లా అన్నాడు, ఆయన అన్నది నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగారాయ చ నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येन లబ్ధం మాయావపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురుశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఇదం ఫలశ్రుతి ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధదినోపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి. ఈ శ్లోకాలని మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. మీ పితృల్ని స్తుతించవచ్చు. మీరు స్తుతించేటప్పుడు ఏదైనా నేను పొరపాట్లు చేస్తుంటే నన్ను క్షమించండి పితృదేవతలని ఆయన్ని అడగండి. మీరు అడిగితే ఏమవుతుందంటే ప్రతిరోజు తల్లిదండ్రులు ఉన్నోళ్ళు చేసుకోవచ్చు, లేనోళ్ళు చేసుకోవచ్చు. ఒక రోజుతో సంబంధం లేదు, ఈరోజు అమావాస్య ఏం లేదు, రోజు చేసుకోవచ్చు మీరు. కాకపోతే శుచిగా శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలతో కట్టుకొని మీ తల్లిదండ్రుల్ని రోజు స్తుతించండి. మహాలయ పక్షాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి మీరు ఈ మహాలయ పక్షాల్లో 21వ తేదీ అయితే మీరు చేయండి.